సివిల్ సప్లై హమాలీ కార్మికులు గత ఆరు నెలల క్రితము తమ సమస్యలు పరిష్కరించాలని చెప్పనేసి ప్రభుత్వంతో తెలుపగా, అప్పుడు సమ్మె చేసిన సందర్భంలో ప్రభుత్వం వాళ్ళ చర్చలకు పిలిచి ఇవాళ సివిల్ సప్లై కార్పొరేషను వాళ్ళకు ప్రతి సంవత్సరము ధరలు పెంచే భాగంగా మూడు రూపాయలు అదనంగా డబ్బులు పెంచాలని చెప్పనేసి ఇరవై ఆరు రూపాయలు క్వింటాలకు ఉన్నటువంటి దాన్ని మూడు రూపాయలతో ఇరవై తొమ్మిది రూపాయలకు అమలు అంగీకారం తెలపడంతో సమ్మె విరమించడం జరిగింది అప్పుడు. కానీ ప్రభుత్వము అమలు చేసినటువంటి జీవో ఆరు నెలల నుంచి ఒప్పందంలో భాగంగా మూడు రూపాయలు పెంచుతామని చెప్పనేసి ఇప్పటిదాకా అమలు చేయడం లేదు. కాబట్టి ఇలా ప్రభుత్వంతో అనేక సార్లు చర్చించిన తర్వాత నిన్న నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లై హమాలి కార్మికులు సమ్మెకు పూనుకోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము ఒకటే మేము కోరుతా ఉన్నాము, అయ్యా మీరు ఒకటే ఆలోచించాలా, అనేక రకాల నిత్యావసర సరుకులు విపరీతంగా పెరిగిపోయిన క్రమంలో ఇలా వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి హమాలి సివిల్ సప్లై కార్మికులు చిన్నవాళ్ళు కాబట్టి ప్రభుత్వము తక్షణమే వాళ్ళని వాళ్ళ జీవోని అమలు చేసి సమ్మె విరమింపజేయాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికే ఇలా నిత్యావసర సరుకులు అనేక రకాల ఇస్తున్న గతంలో ఇస్తున్నప్పటికీ ఇప్పుడు మాత్రము కేవలం ఒక బియ్యానికే సరిపెడతా ఉన్నారు. కాబట్టి మున్ముందు పప్పులు అలాగే ఆయిల్ ప్యాకెట్లు కూడా నిత్యావసర సరుకులు చిన్న వాళ్లకు పేదవాళ్ళకు ఇచ్చి ఆదుకోవాలని చెప్పనేసి మేము కోరుతా ఉన్నాము. ఇప్పటికే కంట్రోల్ షాపులకు సరఫరా చేయాల్సినటువంటి సరఫరా బియ్యం ఆగిపోయినాయి. ఇలా పేదకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే సానుకూలంగా స్పందించి ఆ పెంచిన రేట్ల జీవోను అమలు చేయాలని చెప్పనేసి మేము ఈరోజు కోరుతా ఉన్నాం.